రెండో PRC కాలాతీతం. ఏప్రిల్ రెండుతో ఆరు నెలల గడువు సమాప్తి. ఇప్పటికీ సిఫార్సులు చేయని కమిషన్. సో ఈ వార్త ఏంటో చూద్దాం. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. మార్చిలో ఉద్యోగ సంఘాలతో భేటీలు ప్రారంభం, అవి మందకోడిగానే. జూలై ఒకటి నుండి రావాల్సిన ఫిట్మెంట్ తొమ్మిది నెలలైనా అందని కొత్త వేతనాలు, ఉద్యోగులు ఉపాధ్యాయుల్లో ఆందోళన. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల వేతనాలు, పెన్షన్ల పెంపు ఇంకా సందిగ్ధత వేయడం లేదు. పాత ప్రభుత్వం దిగిపోయి కొత్త ప్రభుత్వం కొలువుదీరి నాలుగు నెలలు గడుస్తున్నా పెంపు వ్యవహారం ఎటూ తేలడం లేదు. చివరకు రెండో పే రివిజన్ కమిషన్ నిర్దేశిత గడువు దాటిన సిఫార్సుల ప్రస్తావన లేకపోవడం ఉద్యోగులు పెన్షనర్లను మరింత ఆందోళనకు గురిచేస్తుంది. పీఆర్సీకి ఇచ్చిన ఆరు నెలల గడువు ఈ ఏప్రిల్ రెండుతో ముగిసింది. కానీ వేతన పెంపు సిఫార్సులు మాత్రం చేయలేదు. ఎంత ఫిట్మెంట్ ఇవ్వాలో ప్రభుత్వానికి సూచించలేదు. ఇటీవల ఉద్యోగ సంఘాలతో సమావేశాలు మొదలుపెట్టినా ఇవన్నీ తేలే వరకు ఎంతకాలం పడుతుందోనని ఆ సంఘాల నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది నాటి మొదటి PRC ఐదేళ్ల కాలం రెండు వేల ఇరవై మూడు జూన్ ముప్పైతో ముగిసింది. రెండు వేల ఇరవై మూడు జూలై నుండి తెలంగాణ రెండో PRC కొత్త వేతనాలు అమల్లోకి రావాలి. కానీ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండో పీఆర్సీని వెంటనే నియమించలేదు. శాసనసభ ఎన్నికలకు ముందు అక్టోబర్ రెండున రెండో పీఆర్సీని వేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి శివశంకర్ చైర్మన్గా, మరో రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రామయ్య సభ్యుడిగా ద్విసభ్య కమిషన్ను ఏర్పాటు చేసింది. దీని విధి విధానాలు కూడా నిర్దేశించింది. ప్రస్తుతం ఉద్యోగులు పెన్షనర్లకు ఇస్తున్న వేతనాలు, పెన్షన్లు, ఇతర రాష్ట్రాల్లోని వేతనాల సరళి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను పరిశీలించాలని, రాష్ట్ర రాబడులు పెరుగుదల, భవిష్యత్తులో అభివృద్ధి, సంక్షేమ పథకాలకు ప్రభుత్వం చేసే వ్యయాలు వంటి వాటిని పరిగణలోకి తీసుకోవాలని పీఆర్సీకి సూచించింది. ఉద్యోగ సంఘాలతో సమావేశాలు నిర్వహించి అన్ని రకాలుగా అధ్యయనం చేసి ఆరు నెలల్లోగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఈ ఏప్రిల్ రెండుకు ఆరు నెలల కాలం గడిచిపోయింది. కానీ ఇప్పటివరకు సిఫార్సులను అతిగతి లేదు. నవంబర్, డిసెంబర్ నెలలో ఎన్నికలు జరగడం, కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడం, దాంతో ఉద్యోగులు అధికారులు ఎన్నికలు నిమగ్నం కావడం వంటి కారణాల వల్ల PRC సమావేశాలు నిర్వహించలేకపోయింది. ఈ మార్చిలో ఉద్యోగ సంఘాలతో సమావేశాలు ప్రారంభించింది. ఇవి కూడా మందకోడిగానే సాగుతున్నాయి. రాష్ట్రంలో కీలక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో ఇంకా సమావేశాలు నిర్వహించనే లేదు. మరోపక్క ప్రభుత్వం విధించిన గడువు ముగిసింది. ఇది ఉద్యోగులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. నిజానికి మొదటి PRC వల్లే తమకు అన్యాయం జరిగిందని, ఇప్పుడు రెండో PRC వల్ల ఏదైనా అన్యాయం జరుగుతుందా అన్న సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుంచి అమల్లోకి రావాల్సిన మొదటి PRC వేతనాలు చాలా ఆలస్యమయ్యాయని చెబుతున్నారు. రెండు వేల పద్దెనిమిది మే పద్దెనిమిదిన మాజీ ఐఏఎస్ సిఆర్ బిస్వాల్ అధ్యక్షతన మొదటి పీఆర్సీని అప్పటి ప్రభుత్వం నియమించింది. ఆ కమిషన్ వెంటనే సిఫార్సులు చేయలేకపోయింది. ఎట్టకేలకు రెండేళ్ల అనంతరం రెండు వేల ఇరవై డిసెంబర్ ముప్పైన ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ను సిఫారసు చేసింది. కానీ అప్పట్లో ప్రభుత్వం ముప్పై శాతం ఫిట్మెంట్ను ప్రకటించింది. అయినా సవరించిన వేతనాలను రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటి నుంచి కేవలం నోషనల్ బెనిఫిట్గా వర్తింపజేసింది. రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి మానిటరీ బెనిఫిట్స్గా, రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుంచి క్యాష్ బెనిఫిట్స్గా వర్తింపజేసింది. అంటే పెరిగిన వేతనాలను రెండు వేల పద్దెనిమిది నుంచి జూలై ఒకటి నుంచి నోషనల్ బెనిఫిట్గా చూపడంలో తాము ఇరవై ఒక్క నెలల వేతన పెంపును కోల్పోయామని, ఇది ఒక రకంగా తమను ఆర్థికంగా తీవ్ర నష్టం చేసిందని అప్పట్లోనే ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు నిరసించాయి. రెండో PRC సిఫారసులు ఆలస్యం అవుతుండడంతో మొదటి PRC గతి పట్టదు కదా అన్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి రెండో PRC వేతనాలు అమలు కావాల్సి ఉందని, కానీ ఇప్పటికే తొమ్మిది నెలల కాలం గడిచిపోయిందని నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం తూతూ మంత్రంగా ఐదు శాతం మధ్యంతర భృతి ప్రకటించిందని పెదవి విరుస్తున్నారు. కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు ఐఆర్ను ప్రకటించాలని కోరామని, తమ విజ్ఞప్తులను పట్టించుకోకుండా ఐదు శాతంతో సరిపెట్టిందని అంటున్నారు. కనీసం PRC నివేదికను త్వరగా తెప్పించుకొని వేతనాలను పెంచుతారేమోనని ఎదురుచూస్తుంటే తొమ్మిది నెలల కాలం గడిచిపోయిందని, PRC ఆరు నెలల గడువు ముగిసిందని, ఇప్పటికీ సిఫారసుల ఉలుకు పలుకు లేదని విమర్శిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో కొంత ఆలస్యం జరిగి ఉండొచ్చునని, కనీసం ఇప్పటికైనా PRC నివేదికను త్వరగా తెప్పించుకొని కొత్త వేతన వేతనాలను అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు.